నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున రాష్ట్ర ప్రజలందరూ ఒక మంచి ప్రజా పరిపాలన, అదేవిధంగా రైతు ప్రభుత్వాన్ని అందించే ఏర్పాటు తీసుకొచ్చేసినందుకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే వర్షాలు పడవు, అదే టయానికి వర్షాలు రావు, పంటలు పండవని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ అదేవిధంగా జగన్ రెడ్డి కానీ దుష్ప్రచారం చేసి అసత్యపు అబద్ధ ప్రచారాలు చేసిన సందర్భం మనందరికీ తెలిసిందే. కానీ ఈరోజు చెప్తూ ఉన్నాం, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రజలందరూ ఆశీర్వదించి ప్రజాప్రభుత్వాన్ని ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే జూన్ నాలుగో తారీఖునే వాతావరణం చల్లబడిపోయి మబ్బులు పట్టిన సందర్భం మీ అందరికీ తెలుసు. దాని దృష్టిలో ఉంచుకుని తొలకరి వర్షాలకు పడటంలో కానీ, అదేవిధంగా ఈరోజు రైతులు పంటలు ఉడుపులు ఉడుచుకుంటుంటే రైతుకు నీరందించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఇవన్నీ ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రైతులకి సుమారు పన్నెండు వేల ట్రాక్టర్లని రైతు రథ చక్రాల పేట ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రైతులకి ఆనాడే సబ్సిడీ ఇచ్చి రైతు రుణమాఫీ చేసిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అయ్యి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఇక్కడ పట్టిసీమ నీరుని జగన్ రెడ్డి ఆపేసి గత మూడు నాలుగు సంవత్సరాలుగా కృష్ణా డెల్టా ప్రాంతమైన నీరుకి నీరు లేకుండా ప్రజలకి తాగునీరు, రైతులకు సాగునీరు చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండి రైతు ద్రోహిగా మిగిలిపోయాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత పదిహేను రోజుల క్రితం పట్టిసీమ నీరు వదలటం వల్ల ఆ నీరు, అదేవిధంగా ఈరోజు వాతావరణం అనుకూలించి వర్షాలు బాగా పడటం వల్ల రైతులకి ఒక మంచి శుభపరిణామంగా మేమందరం పేర్కొనవచ్చు. అదేవిధంగా గతంలో జగన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులు ధాన్యం తోలితే రైతులకి ధాన్యం ఇవ్వలేని, ధాన్యానికి మద్దతు ధర కానీ అదేవిధంగా డబ్బులు ఇవ్వలేని నిస్సహాయ స్థితిలో ఉండి రైతు ద్రోహిగా మిగిలిపోయాడు జగన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత రెండు రోజుల క్రితం సుమారు ఆ బకాయిలన్నింటినీ వెయ్యి కోట్ల రూపాయలు విడుదల చేసి రైతులకు న్యాయం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం అని. అదేవిధంగా ఈరోజు కైకలూరు నియోజకవర్గానికి పట్టిసీమ ద్వారా నీరిచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కైకలూరు నియోజకవర్గ పెద్ద ఆయన శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారికి నియోజకవర్గం ఉన్న రైతుల తరపున, ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.